Please subscribe to our YouTube channel. Like and share this video.
శ్రీనాథుడు వడలు పొంగి వర్ణిస్తాడు శివుడు అంటే. జలరాశి మేఖలావలయంబు రథమయ్యే రవియు చంద్రుడు చక్రంబులైరి. మొత్తం జలరాశి మేఖల అంటే సముద్రము వడ్డాణముగా కలిగినది భూమి. ఇప్పుడులాగా మధ్యలో వడ్డాణము కడుపులో నుంచి పక్కకు వచ్చినట్టుగా భూమి చిన్నదై మధ్య మధ్యలో సముద్రాలు లేవు. మొత్తం భూమి అంతా ఒకటే. నెట్లో వెనక్కి వెళ్ళండి, అలా చూస్తూ చూస్తూ వెళితే మొత్తం భూమి అంతా ఒకటే కనపడుతుంది ఒకనాటికి. గతంలో అట్లా ఉండేది భూమండలం. కాబట్టి ఈ జలరాశి మేఖలా వలయం రథమైంది. భూమి రథ క్షోణీ రథో హరిసరో అన్నారు శివుణ్ణి. భూమి అంతా రథమై కూర్చుందట ఆయనకి. త్రిపురాసుర సంహారానికి వెళ్ళాలి అంటే మొత్తం భూమి అంతా రథమైనది. జలరాశి మేఖలా వలయంబు రథమయ్యే రవియు చంద్రుడు చక్రంబులైరి. కుడి చక్రము రవి, ఎడమ చక్రము చంద్రుడు, ఇద్దరు రవిచంద్రులు ఇద్దరు ఆ రథానికి చక్రాలు అయ్యారట. రవియు చంద్రుడు చక్రంబులైరి. శారదా జీవితేశ్వరుడు సారథి అయ్యే. శ్రీనాథుడి పద్యమా ఏమన్నా? బ్రహ్మ సారథి అయ్యి అంటే వాడు మామూలు వాడు. శ్రీనాథుడు ఎలా అనాలి? శారదా జీవితేశ్వరుడు సారథి అయ్యే. శారదాదేవి యొక్క భర్త జీవితేశ్వరుడు సారథి అయ్యాడట. బ్రహ్మ నొగల మీద కూర్చున్నాడు. శారదా జీవితేశ్వరుడు సారథి అయ్యే. శృతులు నాలుగును వారువములయ్యే. నాలుగు వేదములు నాలుగు గుర్రాలు అయ్యాయి. శృతులు నాలుగును వారువములయ్యే. ప్రణవ మంత్రైకాక్షరము ప్రతోదంబయ్యే. ఓం ప్రణవ మంత్రైకాక్షరము, ఆ ఓంకారము చర్ణాకోల అయినదట. చిలకోల ఇలా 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 ఉంది ఓం. ఇలా పట్టుకుంటే చూడండి అసలు ఏమి భావన, శరీరము మనస్సు పులకిస్తాయి అసలు. ప్రణవ మంత్రైకాక్షరము ప్రతోదంబయ్యే తారకావీధి పతాకయ్యే. ఒక జెండా ఉండాలి యుద్ధానికి వెళ్ళేటప్పుడు. ఆ జెండా ఏమిటంటే నక్షత్ర మండలము కలిగిన ఆకాశము పతాకముగా ఇలా ఇలా రెపరెపలాడుతూ ఉన్నదట. తారకావీధి పతాకయ్యే రత్నసానుధరాధరము ధనుర్లతయ్యే. ఎక్కడ అందుకున్నాడు? ఏదో మేరు పర్వతం అనలేదు, రత్నసానుహం, దాని యొక్క రత్నసానువు అని పేరు మేరు పర్వతం అనకు. రత్నసానుధరాధరము ధనుర్లతయ్యే, మొత్తము అంత పెద్ద పర్వతము ధనుర్లత అయినదట. ఆయన చేతిలో ఇలా సొగసుగా వయ్యారముగా ఒదిగిపోయిందట. రత్నసానుధరాధరము ధనుర్లతయ్యే ధనుర్లత అయితే దీనికి నారి కావాలి. నాగప్రధానుండు నారి అయ్యే వాసుకి సర్పరాజును ఇలా ఈ వైపు తోక ఈ వైపు శిరస్సు ఇలా ముడి వేశాడట శివుడు. ఎవడు వెయ్యగలడండి? ముట్టుకోవడానికే సాధ్యము కాదు, చూడ్డానికే భయంకరము. వాసుకి ఆయన్ని ఇలా ముడి వేశాడు. కొండను పట్టుకున్నాడంటేనే ఆయన ఎట్లాంటి వాడు? రత్నసాను ధరాధరము ధనుర్లతయ్యే నాగప్రధానుండు నారి అయ్యే గంధవాహంబులేడును గరులుగాగా. ఎంత సొగసు, ఎంత అందము పద్యంలో. మొత్తము 7 గాలులున్నాయి. ఆవహ ఉద్వహ ప్రవహ అని 7 వాయువులున్నాయి. గంధవాహంబులంటే గాలులు 7, కరులుగాగా ఒక బాణము ఉన్నది. ఇది విల్లు, ఇంకా బాణం ఉండాలి కదా. ఆ బాణమునకు కరులు అంటే ఎయిర్ ఫోర్స్, ఇలా వెనక కుచ్చు ఉన్నదే. ఆ 7 గాలులు ఇలా అయిపోయాయి. అంటే ఇలా ముందుకెళ్ళే కొద్దీ ఆ గాలి ఇలా వీచే కొద్దీ ఇది ముందు వెళుతుంది వేగంగా. గంధవాహంబులేడును కరులుగాగా విలయ కాలానల జ్వాల ములికిగాగా. కాలాగ్ని వచ్చి ములికిగా ముందు కూర్చుందట. పాయింట్ ఆ బాణానికి కొస ఉన్నది కదా. విలయ కాలానల జ్వాల ములికిగాగా లచ్చి చనుదోయి కుంకుమ పచ్చనయుగ. దానికి ఒక పచ్చ ఇలా వేశారట. అది లక్ష్మీదేవి యొక్క వక్షస్థలములో ఉన్నటువంటి ఆ గుర్తయ్యా అన్నాడు. లచ్చి చనుదోయి కుంకుమ పచ్చనయుగ పాలమున్నీటి అల్లుండు బాణమయ్యే. మహావిష్ణువు బాణమయ్యాడు. అందుకని లక్ష్మీదేవి యొక్క కుచద్వంద్వము మీద ఉన్నటువంటి గుర్తు దీనికి గుర్తు అని చెప్పాడు. ఎందుకంటే సాక్షాత్తు స్వామియే వచ్చాడు అక్కడ. మహానారాయణమూర్తి బాణమై వచ్చాడు. నారాయణుడు ఇంత సంస్కృతంలో ధనుర్లతయ్యే అని చెప్పినవాడు ఇక్కడ మహావిష్ణు అని అనలేదు. అది చమత్కారము కవి శ్రీనాథుని యొక్క ఇది. అంత సంస్కృత పదాలు చెప్పి పాలమున్నీటి అల్లుండు, పాలమున్నీటి అల్లుడు, మున్నీరు అంటే సముద్రము, పాల సముద్రపు టల్లుడు బాణం అయ్యాడయ్యా అన్నాడు. ఆ బాణం ఎంత సొగసు తీసుకొచ్చాడో చూసారా శివుడు. ఆ యుద్ధానికి కొట్టండి, ఆ పుణ్యమంతా రావాలా వద్దా మీకు? అంటే ఒక ఆనందం వచ్చినప్పుడు ఉత్ఫుల్లమైన మనస్సుతో ఒక్కోసారి ఆనందంలో మర్చిపోతారు కూడా, పారవస్యము చేత చప్పట్లు కొట్టడం మర్చిపోతారు, అదొక దశ. కానీ కొట్టడం అంటే మొదలు పెడితే పూర్ణంగా ఇదన్నా కావాలి లేదా అదన్నా కావాలి, ఏదో ఒకటి ఉండాలి మనకు. ఏమి పద్యము ఇది, మన భాష, మన సొగసు, మన శివుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.